వాస్తవానికి గ్రూప్-2 ప్రిపేర్ అయ్యేటటువంటి appsc అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిలబస్ విషయంలో చాలా ఏదో మార్పులు చేర్పులు చేసినట్టుగా భావిస్తున్నారు. చాలా చిన్న చిన్న టాపిక్స్ యాడ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని, ఇంటర్నల్ సెక్యూరిటీ లాంటి అంశాలను యాడ్ చేశారు తప్ప మిగతా టాపిక్స్ అన్ని కూడా యాజ్ it ఈస్గా సేమ్ అలాగే కొనసాగుతుంది. అయితే జనరల్గా సిలబస్తో సంబంధం ఉన్నా లేకపోయినా కొన్ని అంశాలని మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అది పేపర్ సెట్ చేసేటటువంటి వాళ్ళు కరెంట్గా వచ్చేటటువంటి అంశాలను ఆధారం చేసుకొని, అంటే జరుగుతున్న పరిణామాలని, భారత రాజకీయ వ్యవస్థలో మార్పులు, ఎన్నికలకు సంబంధించి కానీ వీటిని దృష్టిలో పెట్టుకుని కొన్ని అదనంగా అడుగుతున్నారు. ఉదాహరణకి good governance, electronic governance, smart governance ఇలాంటి అంశాలను అడిగినప్పుడు కూడా వాటిని మనం అంటే వాటిపైన ఒక జనరల్ అవుట్లుక్ అనేటటువంటిది ఉండాల్సి ఉంటుంది. ఇకపోతే ప్రిపరేషన్ అయ్యేటప్పుడు సాధ్యమైనంత వరకు నేను క్లాసులో చెప్పేది అదే, మీకు చెప్పేది అదే, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో కేవలం ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్తోని మీరు ప్రిపేర్ అయితే అది మీరు ఎగ్జామ్ సరిగా చెయ్యలేరు. ఓన్లీ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్తోని. ఇది ఎందుకు చెప్తున్నామంటే చాలామంది మేము చదివినది బిట్స్ రాలేదు, ఆబ్జెక్టివ్ రాలేదు అనేటటువంటిది చాలామంది బయటకు వచ్చిన తర్వాత డిస్కషన్ చేస్తుంటారు. నేను అందుకోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని పాయింట్స్, కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలని పదే పదే క్లాస్లో చెప్తుంటాను, మళ్ళీ చెప్పేది అదే. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవాలి. ప్రతి టాపిక్ను కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవాలి. ఫస్ట్ అంశం. ఆ కాన్సెప్ట్లో వచ్చేటటువంటి బేసిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ మౌలిక పరమైనటువంటి అంశాలను ఆధారం చేసుకొని కాన్సెప్ట్ను చదవాలి. బేసిక్స్ని ఆధారం చేసుకొని కాన్సెప్ట్ను చదివేటప్పుడు అప్లికేషన్ టైప్ అంటే ఇప్పుడు మనం చదివినటువంటి అంశము ఇంకా దేనికి వర్తింపజేస్తారు, దేనికి వర్తింపజేసే అవకాశం ఉంది అది చూడాలి. దేనికి వర్తింప చేయటం అంటే ఎలా? ఇప్పుడు మీరు రాజ్యాంగంలో రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాన్ని చదివారనుకుందాం. రాజ్యాంగంలో రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని చదివినప్పుడు ఆ రిజర్వేషన్స్ అమలు పరిచే క్రమంలో మన దేశంలో అనేక చట్టాలు వచ్చినవి, ఆ చట్టాలను కోర్టులు కొట్టివేసినవి, ఆ తర్వాత దాన్ని ఆధారం చేసుకుని రాజ్యాంగాన్ని సవరించారు. అలాంటి రాజ్యాంగ సవరణలు నిన్న మొన్నటి వరకు కూడా చేయటం జరిగింది. నిన్న మొన్నటి వరకు కూడా రాజ్యాంగ సవరణలు చేస్తూ వచ్చారు. కాబట్టి ఆ రాజ్యాంగ సవరణలన్నింటినీ కూడా వాటికి అప్లై చేసి చదవాలి. నేను ఏదో రిజర్వేషన్ చదివాము అయిపోయిందని కాదు. అంటే ఫ్రమ్ the beginning 1950లో చంపకం దొరైరాజన్ కేసులు మొదలుకొని నిన్న మొన్న కుషావు కేసు వరకు కూడా చదువుతూ వచ్చినప్పుడు మాత్రమే మనం దానిపైన ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా చేయటానికి అవకాశం ఉండదు. కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటెడ్ అర్థం చేసుకొని చదవాలి, బేసిక్స్ చదవాలి, వాటిని ఇప్పుడున్న పరిస్థితులకు అన్వయింపజేసుకునేటటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు జనరల్గా నాకు సంబంధించినంత వరకు నేను సాధ్యమైనంత వరకు అప్డేట్తోనే ఉంటుంది. ఇప్పుడున్న బుక్ కూడా 105వ రాజ్యాంగ సవరణ వరకు బుక్లో ఆల్రెడీ మనం అంటే బుక్లో రాయబడి ఉన్నవి. వచ్చిన 106వ రాజ్యాంగ సవరణ లాంటివి ఏవైతే ఉన్నాయో అలాంటివి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా క్లాసులో కానీ లేకపోతే అప్డేట్ సంబంధించినటువంటి ఏదైనా వీడియో చేసినప్పుడు కానీ వాటిని మేము వివరిస్తుంటాం. నూతన చట్టాలు ఏవైతున్నాయో అవి వచ్చినా కూడా వాటిని కూడా వివరిస్తుంటాం. ఇక వ్యక్తుల పేర్లు, సంస్థలకు సంబంధించిన పేర్లు అంటారా, ఈ రోజు బుక్ వచ్చినా రేపే మారొచ్చు. యూపీఎస్సీ చైర్మన్ ఈ రోజు చెప్తాను, రేపు మారొచ్చు. కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఈ రోజు చెప్తాను, రేపు మారొచ్చు. ఈ కమిషన్లకు సంబంధించినటువంటివి ఏంటంటే మీరు ఈ కరెంట్ అఫైర్స్ లో ఏదైతే చదువుతున్నారో దాన్ని దీనికి రిలేట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత గొప్ప బుక్ అయినా సరే నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే బేసిక్స్ మారవు. బేసిక్స్ ఏవైతే కాన్స్టిట్యూషన్ మారు, కాన్స్టిట్యూషన్ లో మార్పు ఏమన్నా ఉందంటే రాజ్యాంగ సవరణ చేస్తారు, అది మనం చెప్తాం. నూతన చట్టాలు ఏమైనా వస్తే అవి చెప్తాం. సంస్థలకు సంబంధించినటువంటి పేర్లు అంటారా, మేము ఈ రోజు చెప్పినా ఈ రోజు బుక్ లో పొందుపరిచినా కూడా వెరీ నెక్స్ట్ డే చేంజ్ కావచ్చు, మళ్ళీ బుక్ అప్డేట్ చేయలేం కదా. అందుకోసమే అవి మీరు చదువుతూ వెళ్లాల్సిందే తప్ప ఇదేదో దీంట్లో బుక్ లో ఉంటే పర్మనెంట్ గా వాళ్ళే ఆయా సంస్థల్లో పని చెయ్యరు. ఇకపోతే నాకు సంబంధించినంత వరకు ఆన్లైన్ క్లాసెస్ అంటే యాక్చువల్గా మేము కరోనా టైంలో ఒక యాప్ ఆర్సీ ఎగ్జామ్స్ అనేటటువంటి యాప్లో నేను క్లాస్ చెప్పాను. ఆ ఆర్సీ ఎగ్జామ్స్ అనేటటువంటి క్లాస్ ఏదైతే ఉందో, యాప్లో చెప్పిన క్లాస్ ఏదైతే ఉందో అది మాత్రమే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఆ తర్వాత నన్ను దాదాపుగా చాలా సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు నన్ను సంప్రదించినారు. నేను అప్పుడు కూడా తప్పని పరిస్థితుల్లో చేశాను. కారణం ఏంటంటే కరోనా టైంలో మేము ఫ్రీగా ఉన్నాం, అనేక మంది అంటే క్లాసెస్ కోసం ఎదురు చూస్తున్నారు, క్లాస్ చెప్పేటటువంటి అవకాశం లేదు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో నేను ఆ ఒక్క యాప్లోనే క్లాస్ చెప్పాను. ఇప్పటికి కూడా అదే అందుబాటులో ఉంది. అయితే గతంలో general studies plus optional subjects ఏవైతే మెయిన్స్ ఏవైతే రెండు కలిసి ఉండేది. ఈ మధ్య కాలంలో polity, economy, history plus science and technology సంబంధించి 4 సబ్జెక్టులకు సంబంధించింది అంతవరకు కూడా దాన్ని సపరేట్ చేశారు. అది మీరు ఒకసారి మామూలుగా యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరు చూసుకోవచ్చు కూడా. దాంట్లో కాస్త అప్డేట్స్ కూడా మేము చేస్తున్నాం. ఇక అది తప్ప నేను ఎక్కడ కూడా ఏ యాప్లో కూడా క్లాసులు చెప్పలేదు. బహుశా ఇన్ ఫ్యూచర్లో ఉంటే ఇదే ఆర్సిరెడ్డి ఇన్స్టిట్యూట్ నుంచే మేము అంటే క్లాస్ చెప్పడానికి, ఆన్లైన్ క్లాస్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను తప్ప బయట అంతగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నేను ఇన్స్టిట్యూట్ అంటే నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇన్స్టిట్యూట్లోనే చెప్తాను తప్ప బయట ఏ క్లాసులని చెప్పలేదు, చెప్పను కూడా. బహుశా నాకు తెలిసినంత వరకు అయితే చెప్పను. ఇది వాస్తవం. ఓకేనా?
ఇక ప్రిపరేషన్ సంబంధించిన దాంట్లో చాలా మంది ఎలా ప్రిపేర్ కావాలి, మేము ఎలా విజయం సాధించాలి అనేది బాగా ఎక్కువ మంది అడుగుతుంటారు. ఒక అంశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చేతిలో ఉన్నదాన్ని, మీ దగ్గర ఉన్నదాన్ని వదిలేసి ఎవరో ఏదో మంత్రం చెప్తారు, నేను చెప్పిన మంత్రాలు తంత్రాలు ఏమి చెప్పను. వాస్తవంగా చెప్పాలంటే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని పారామీటర్స్ తీసుకోండి. ఏంటి ఆ పారామీటర్స్ అంటే, ప్రతి సబ్జెక్ట్ గురించి, ఏ సబ్జెక్ట్ సంబంధించి అయినా ప్రతి సబ్జెక్టుకు సంబంధించి, ప్రతి టాపిక్ సంబంధించి కాన్సెప్ట్ ఓరియంటేషన్ తోని ఫస్ట్ ఒక రీడౌట్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నీకు అర్థమయ్యింది అని అనుకుంటే రెండోసారి మళ్ళీ ఒకసారి, అర్థమైనా కాకపోయినా 2-3 టైమ్స్ మీరు చదివిన తర్వాత మీరు చేసేటటువంటి ఈ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ సాల్వ్ చేయటం కానీ, లేకపోతే టెస్ట్ సిరీస్ రాయటం కానీ, ఇవి చేసేటప్పుడు అడుగుతున్న ప్రశ్నలను బట్టి మనం ఏం చదవాలనేది మనకు అర్థమవుతూ వస్తుంది. దీనికి అపారమైన తెలివితేటలు అవసరం లేదు. బ్రహ్మాండమైన తెలివితేటలు ఉంటేనే సక్సెస్ అవుతామనేది తప్పు. ఎందుకంటే నేను గత 17 సంవత్సరాల కాలంలో చూసింది ఏంటంటే, యావరేజ్ విద్యార్థి అయినా సామాన్యమైన విద్యార్థి అయినా విజయం సాధిస్తున్నాడు ఎప్పుడు అని అంటే, వాడు చదివినటువంటి అంశాన్ని పదే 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 ప్రాక్టీస్ చేయటంతోనే చేస్తున్నాడు. కాబట్టి ఫస్ట్ కాన్సెప్ట్ ఓరియంటేషన్తో చదవాలి, పదే పదే రిపీటెడ్ గా చదవాలి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీరు అంత సబ్జెక్ట్ లో షైనింగ్ అవుతారు. సాధ్యమైనంత వరకు మీకు సన్నిహితమైనటువంటి మిత్రులు ఉన్నప్పుడు వాళ్ళతోని సబ్జెక్టు పదే పదే డిస్కషన్ చేస్తుండండి. డిస్కషన్ చేయటం మూలంగా వచ్చేటటువంటి లాభం ఏంటంటే, నీకు తెలియకుండానే నీ మైండ్ లోపల కొంత ఎనలిటికల్ గా విశ్లేషణాత్మకమైనటువంటి అవగాహన పెరుగుతుంది. కాబట్టి అది స్టెప్ బై స్టెప్ రావాలి. మీకున్నటువంటి ఒక పెద్ద జబ్బు చాలా మందికి ఉండేటటువంటి అంశం ఏంటంటే, ఒకసారి చదివిన తర్వాత వెంటనే మనకు రావాలి, రాకపోతే మనకి తెలివి తక్కువ వాళ్ళం, మనకి ఏమీ తెలియదు, మనకు అర్థం కాలేదు, మనం అప్డేట్ లేము, మనం దానికి తగము. ఇది తప్పు. తెలియగానే చదవగానే వెంటనే రాదు. దాన్ని పదే పదే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, డిస్కషన్ చేస్తూ ఉండాలి, ఫ్యాకల్టీలతో డౌట్ క్లియర్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనం ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ లేకుంటే ఆ టెస్ట్ పేపర్స్ చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ అంటే సాల్వ్ చేసే ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసేటప్పుడు brick by brick, step by step మాత్రమే సబ్జెక్ట్ ఎన్హాన్స్ అవుతుంది తప్ప ఒకేసారి చదవగానే మనం ఏమి ఏకసంధాగ్రహణం కాము, మనం ఐన్స్టీన్ అంతకంటే కాదు. కావాల్సిన అవసరం కూడా లేదు. మనకున్న నాలెడ్జ్ని పర్ఫెక్ట్ గా వినియోగిస్తే చాలు. మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇదే సబ్జెక్టుని ఇదే ఫ్యాకల్టీగా మేమే చెప్తాము, అదే ఇన్స్టిట్యూట్ లో చెప్తాము, అందరు అక్కడే చదువుతారు. కానీ కొందరు సక్సెస్ అవుతున్నారు, కొందరు కావటం లేదు. అదే బుక్స్ చదువుతున్నారు, అదే ఇన్స్టిట్యూట్ లో తీసుకుంటున్నారు, అదే ఫ్యాకల్టీ చెప్తున్నారు, కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది కావటం లేదు. అంటే అర్థం ఏంటిది అంటే, చదివినటువంటి విషయాన్ని ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేసి సబ్జెక్ట్ మీద ఒక కమాండ్ సంపాదిస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. కమాండ్ సంపాదించకపోతే కారు. ఇప్పుడున్నటువంటి కట్తోటు కాంపిటీషన్ ఏదైతే ఉందో, ఈ కాంపిటీషన్ లోపల మీకు కావాల్సిందల్లా కూడా ముఖ్యంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్. మీరు ఒకసారి క్వశ్చన్స్ నిన్న మొన్న జరిగినటువంటి స్క్రీనింగ్ టెస్ట్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ చదివినా సరే మీకు అది క్లారిటీ చెప్తున్నాను నేను. ఎందుకంటే ఏపీపీఎస్సి వాళ్ళు కండక్ట్ చేసిన అంటే civil constable exam, Telangana public service commission వాళ్ళు కండక్ట్ సివిల్ కానిస్టేబుల్ ఎగ్జామ్ లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ని మన జరిగినటువంటి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ లో వచ్చిన పేపర్ తోని పోలిస్తే కానిస్టేబుల్ ఎగ్జామ్ లో వచ్చినటువంటి క్వశ్చన్స్ చాలా స్టాండర్డ్ గా ఉన్నవి. అంటే మన వాళ్ళంతా కూడా పేపర్ ని ఇచ్చేటప్పుడు అటువైపు నుంచి అంటే సివిల్ సర్వీసెస్ ఓరియంటేషన్ కంటే కూడా ఒక మెట్టు ఎక్కువనే స్టాండర్డ్ గా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కాన్సెప్ట్ చదవండి, కాన్సెప్ట్ అర్థం చేసుకోండి, కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా ప్రిపేర్ కాండి, దాంట్లో ఉన్న బేసిక్స్ చదవండి, వాటిని పదే పదే ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధిస్తారు. ఆ కోణం నుంచి మీరు పరిశీలించండి. ఈ క్రమం లోపట ఎప్పుడైనా సరే ఏదైనా ఇంపార్టెంట్ అయిన టాపిక్ వచ్చినా, లేకపోతే ఆ అర్థం కానటువంటి అంశం వచ్చినా, ఏదైనా మేజర్ చేంజ్ వచ్చినా కూడా అలాంటి ఉన్నప్పుడు నేను అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాంటి హెల్ప్ నా నుంచి ఉంటుంది. ఎందుకంటే మీరు సక్సెస్ కావాలనే మేము కోరుకుంటాము. సక్సెస్ కావాలి, సక్సెస్ అవుతారు. కానీ ఇక్కడ డైవర్ట్ కాకుండా మీ దృష్టి మొత్తం కూడా స్టడీ మీద ఉంచినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. I wish all the best. Okay, thank you. మన ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకొని వాళ్ళు చదవటంతో పాటు మేము విన్ కావటంతో పాటు నాతో పాటు చదువుకున్న విద్యార్థులు కూడా విన్ విన్ కావాలి అన్న ఉద్దేశంతో మన మిత్రులు YBR education society వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో వాళ్ళు ప్రిపేర్ కావటం, వాళ్ళు సక్సెస్ కావటమే కాకుండా మీ సక్సెస్ కోసం కూడా వాళ్ళు అందించేటటువంటి ప్రతి వీడియోని, ప్రతి మ్యాటర్ని, మెటీరియల్ని కూడా ఆదరించండి. మీరు సక్సెస్ఫుల్ గా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you.